దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. కీర్తనల గ్రంథం 145వ అధ్యాయం 9వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, యెహోవా అందరికీ ఉపకారి, కొందరికి మాత్రమే కాదు, అందరికీ. ఆయన కనికరములు సమస్త కార్యముల మీద నున్నవి. ఆయన ఇచ్చిన కృప వల్లనే మనందరం ఈ విధంగా ఉన్నాం. ప్రియ సహోదరులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎన్నిసార్లు విసిగించినా, దేవునికి విరుద్ధంగా పాపం చేసినా వారి మీద ఉన్న ప్రేమను బట్టి దేవుడు వారిని మన్నించాడు. తిరిగి వారి తప్పును తెలుసుకుంటారు అని మరి ఒక అవకాశాన్ని ఇచ్చాడు. మన యొక్క లోబడిన తత్వమే పాపం. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలు విడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా జీవిస్తావో నీవు దేవునికి దూరం అవుతున్నావు అని అర్థం. పాపం మిమ్మల్ని ఆకర్షిస్తుంది, ఒక్క క్షణం మిమ్మల్ని లోపరుచుకుంటుంది, కానీ యుగయుగాలు మిమ్మల్ని దుఃఖంలోకి నెడుతుంది. అగ్ని ఆరదు, పురుగు చావని ప్రదేశంలో మిమ్మల్ని తీసుకుని వెళ్తుంది. అదే పరిశుద్ధత ఆచరించడానికి మొదట కష్టంగా ఉన్న నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. నిన్ను సన్మార్గంలోకి అనగా పరలోకానికి చేర్చుతుంది. ఏది కావాలో తేల్చుకో ప్రియ సహోదరుడా, సహోదరి. మనం ఈ లోకంలో ఎంతకాలం జీవించినా మన వెంట వచ్చేవి నీవు సంపాదించిన బంగారము లేక వెండో ధనమో కాదు, నీవు చేసిన మంచి పనులు మాత్రమే నీతో వస్తాయి. దేవుడు నిన్ను దీవించిన కొలది ఇతరులకు నీవు చేసిన సహాయం, ఆయన యందలి ఆత్మీయ జీవితం, ఇవి మాత్రమే నీతో కూడా వస్తాయి. నిన్ను సృష్టించిన ప్రభువారు నీవు ఎటువంటి వాడవో గమనిస్తూ ఉన్నాడు. ఆయన దృష్టికి ఎల్లప్పుడూ కూడా నీవు నీతిమంతుని వలె జీవించాలి. నీ జీవితం ఇదివరకు ఎన్నిసార్లు నిందల పాలై నీకున్న పేరు ప్రఖ్యాతులు పోగొట్టుకున్నా ఇంకా ప్రభువారు నీకు అవకాశాన్ని ఇస్తున్నారు. ఈ గొప్ప అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. ఇప్పుడే ఆయన యొద్దకు రా. ఆయన ఇవ్వబోయే గొప్ప రక్షణను నీవు స్వీకరించు. నీ జీవితంలో ఉన్న కొరతలన్నీ కూడా ప్రభువారు తీరుస్తాడు. మీరు పొందుకున్న అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతని మీరు పొందుకుంటారు.
మీరు ఘనతను పొందుకోవాలంటే ఏం చేయాలి? నీవు ముఖ్యంగా దేవుని మందిరంలో గడపాలి. అలాగే వ్యర్థమైన వాటిని వెంబడించకూడదు. నీవు హృదయ గర్వాన్ని విడిచిపెట్టాలి. ఈ రోజులో చాలామంది ఆ గర్వాన్ని బట్టి పతనానికి గురవుతూ ఉన్నారు. హృదయమును గర్వించి చెడిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. నీవు అటువంటి స్వభావాన్ని విడిచిపెట్టాలి. కలహమునకు దూరంగా ఉండాలి. మరి ముఖ్యంగా క్షమించే స్వభావం కలిగి ఉండాలి. గద్దింపును లక్ష్య పెట్టాలి. దాతృత్వం కలిగి బీదలకు ఇవ్వాలి. ప్రియ సహోదరులారా, మనం పాపమును బట్టి ఘనతను పోగొట్టుకొని అవమానమునకు పాత్రులమై ఉండగా దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి మన అవమానమునకు కారణమైన పాపాన్ని తొలగించి మనకి రెట్టింపు ఘనతను కలగజేశాడు. నేడు నీవు యేసుక్రీస్తును ఆశ్రయించగలిగితే దేవుడు నీ పాపములన్నిటినీ క్షమించి నీవు ఎక్కడైతే అవమానాన్ని పొందుకున్నావో అక్కడే దేవుడు నీకు ఘనతను కలగజేసి ఘనమైన వ్యక్తిగా నిన్ను నిలవబెడతాడు. నీవు నమ్మినట్లయితే ఇప్పుడే ప్రార్థన చేయి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలనైనా. ప్రతిరోజు కూడా మీ పవిత్రమైన వాక్యాన్ని మేము ధ్యానించుకుని అందులో ఉన్నటువంటి నిగూఢమైన విషయాలు కనుగొని వాటి ప్రకారం జీవించడానికి మీ యొక్క శక్తిని మాకు ప్రసాదిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టి స్వస్థపరచండి. వారిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని ప్రసాదించండి. ఇంక నువ్వు సమయం వృధా చేసుకోకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభువా మీ యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యంలో స్థానాన్ని సంపాదించుకునే ధన్యత ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ మందిరంలో గడపాలి. మీ మందిరంలో ఒకరోజు గడుపుట 1000 రోజుల కంటే శ్రేష్టం నాయన. అటువంటి భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. ప్రతి బిడ్డకి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. ప్రతి ఒక్కరిలో ఉన్న దుష్టత్వాన్ని, కోపాన్ని, పాపాన్ని కలుగజేసేటటువంటి ప్రతి విధమైన ఆలోచనల్ని వారి హృదయం నుంచి తీసివేసి మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. మీరంటే తెలుసుకోకుండా నశించిపోతున్న అనేకమైన బిడ్డలు చివరి దినముల్లో, చివరి క్షణాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ గురించి తెలుసుకుని మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి విధంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.